Hi hello నమస్తే, welcome back to our channel UmaLakshminarayanavlogs. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. సో ఈరోజు మనమైతే ఈ వీడియోలో నీటి దీపాలు ఎలా వెలిగించాలని చూపించబోతున్నాం. ఏంటి నీటి దీపాలు అనుకుంటున్నారా? అవునండి, ఎక్కువ నూనె కాకుండా తక్కువ ఆయిల్తో ఎక్కువ నీళ్ళని ఉపయోగించి దీపాలు ఎలా పెట్టాలనేది ఈరోజు చెప్పబోతున్నాను. సో మీకు కనుక యూస్ అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. నేనైతే వాటి కోసం డిస్పోజల్ గ్లాసులు అయితే తీసుకున్నాను నాలుగు. సో డిస్పోజల్ గ్లాస్ లేని వాళ్ళు ఇలా గాజు గ్లాసులతో కూడా తయారు చేయొచ్చు. జస్ట్ గాజు గ్లాస్తో కూడా తయారు చేయొచ్చు అనడానికి మాత్రమే పెట్టాను. నేను డిస్పోజల్ గ్లాస్లోనే చూపించబోతున్నాను ఇవాళ దీపాలు ఎలా పెట్టాలి అనేసి. సో ముందుగా అయితే నేను విత్ గ్లాసెస్ అయితే రెడీగా పెట్టుకున్నాను. తర్వాత వాటర్ తీసుకోవాలి. పూర్తిగా నింపకూడదు అనమాట, సగం కంటే కొద్దిగా ఎక్కువ నింపాలి. అంటే నిండుగా కాకుండా కొద్దిగా హెల్తీగా పోసుకోవాలన్నమాట, కొద్దిగా తక్కువ అట్లా పోసుకోవాలి. సో మీకు ఎన్ని అయితే కావాలో దీపాలు అన్నీ తీసుకోవాలి. నేనైతే తక్కువే తీసుకున్నాను జస్ట్ మీకు చూపించడానికి కోసమని. ఇలా తీసుకున్న తర్వాత పువ్వులు అంటే ఏ పువ్వులైనా పర్లేదు, ఎన్ని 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 కలర్స్ అయినా, ఏ కలర్ అయినా పర్వాలేదు, ఏ పువ్వు అయినా పర్లేదు. సో మనకున్నవి అయితే తీసుకోవాలి ముందు. సో పువ్వులతోనే చేయాలా అంటే అదేం లేదు. ఇన్ కేస్ మన దగ్గర కవ కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి కదా, రంగోలీ వేసే కలర్స్, అవి కూడా వాడుకోవచ్చు అనమాట. సో నేను గాజు గ్లాసెస్లో అయితే కలర్స్ వేసి చూపిస్తున్నాను. ఇలా కలర్స్ జస్ట్ పైన స్ప్రెడ్ చేసుకోవాలి. సో అలా వేసేసుకుంటున్నాను. నా దగ్గర ఉన్న అవైలబుల్లో ఉన్న కలర్స్ అన్నీ ఇందులో వేసుకుంటున్నాను వన్ బై వన్. సో చూస్తున్నారు కదా ఫ్లవర్స్కి కలర్స్కి ఎంత బాగా కలర్ఫుల్గా కనిపిస్తుందో. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను దీపం ఆయిల్ తీసుకుంటున్నాను. మనం ఏ ఆయిల్ తీసుకోవాలంటే ఏ ఆయిల్ అయినా తీసుకోవచ్చు, కొబ్బరి సమురైనా తీసుకోవచ్చు, అది కోకోనట్ ఆయిల్ కానీ, వంట రిఫైన్డ్ ఆయిల్ కానీ, లేదా దీపం వెలిగించే ఆయిల్ కానీ, ఆముదం కానీ, ఏ ఆయిల్ అయినా తీసుకోవచ్చు. నేనైతే రెండు స్పూన్లు మాత్రమే యాడ్ చేసుకుంటున్నాను. పైన తేలేటట్టు పోసుకోవాలి, కలపకూడదు. జస్ట్ అలా పోసుకొని జస్ట్ వెలిగేటప్పుడు మంచి స్మెల్ రావాలని పచ్చకర్పూరం తీసుకొని దాన్ని మెత్తగా చేసి పౌడర్లా అన్నిట్లో యాడ్ చేసుకుంటున్నాను. సో ఆ దీపాలు వెలిగేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది అనమాట, చాలా బాగా వస్తుంది స్మెల్, బాగుంటుంది, ప్లెసెంట్గా ఉంటుంది అనమాట వెలిగేటప్పుడు ఇల్లంతా. సో అందుకని కర్పూరం అయితే యాడ్ చేసుకుంటున్నాను మొత్తానికి. సో ఇదంతా యాడ్ చేసిన తర్వాత ఒక డిస్పోజల్ గ్లాస్ తీసుకోవాలి ఇలాగా. దీన్ని సర్కిల్ షేప్లో కట్ చేసుకోవాలన్నమాట. సో మీ దగ్గర ఉంటే తీసుకోండి, ఇదైనా లేకపోతే ఏదైనా కొంచెం మందంగా ఉండే ప్లాస్టిక్ కవర్ అయినా అలాంటివి అయినా తీసుకొని ఇట్లా సర్కిల్ షేప్లో కవర్ కట్ చేసి పెట్టుకోండి మొత్తం కూడా. నేనైతే డిస్పోజల్ గ్లాస్ అయితే తీసుకుంటున్నాను, ఎందుకంటే ఇవి అందరికీ అందుబాటులోనే ఉంటాయి, ఈజీగా దొరుకుతాయి కదా, అందుకని చెప్పేసి డిస్పోజల్స్తో చూపిస్తున్నాను. ఇవి తీసేసుకుని సర్కిల్గా ఇదిగోని నేను ఇలా చూపిస్తున్న విధంగా అన్నీ అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. నేను నేను ఎన్ని తీసుకున్నానో అన్నిటికనమాట. ఇంకొక కడ్డీ తీసుకున్నాను, దేవుడి దగ్గర వెలిగిస్తాం కదా కడ్డీలు, ఆ కడ్డీని తీసి దాన్ని కాల్చుకొని మధ్యలో హోల్ పెట్టుకోవాలి. పెద్ద హోల్ అయితే పెట్టుకోకూడదు, చిన్న హోల్ పెట్టుకోవాలి, ఎందుకంటే ఒత్తి అనేది కిందకి పడిపోతుంది. జస్ట్ అలా ఒక్కసారి డిప్ చేసి తీసేయాలి, చిన్న హోల్ అయితే పడాలన్నమాట. సో ఇలా అన్నిటికైతే పెట్టేసుకున్నాను. తర్వాత ఒత్తులు తీసుకోవాలి. సో ఒత్తులు మీ దగ్గర అవైలబుల్ లేకపోతే కాటన్తో అయినా తయారు చేసుకోవచ్చు, అందరికీ తెలిసిన విషయమే. సో ఇలా పైకి తీసుకొని ఎక్కువ పైకి ఉండకూడదు, కొద్దిగానే పెట్టుకోవాలి పైన. సో దానికి మనం ఆయిల్ అప్లై చేసుకోవాలన్నమాట ఈ విధంగా. సో ఎక్కువ ఉందనుకోండి మళ్ళీ కాలదు, సరిగ్గా కాలిపోతుంది ఆ కవరు. సో తక్కువ పెట్టుకొని ఇలా డిప్ చేసుకోవాలి. మనం ఆయిల్ వేసుకున్న గ్లాస్ మీద అలా జస్ట్ అలా పెట్టుకోవాలి. వత్తి అనేది నిలబడి ఉండాలన్నమాట, పైన పడిపోకుండా. సో ఇట్లా పెట్టుకొని ఇంకా డైరెక్ట్ వెలిగించుకోవటమే, అంతే సింపుల్. చూసారా వాటర్లో కూడా దీపాలు ఎంత బాగా వెలుగుతున్నాయి తక్కువ ఆయిల్తో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో మీకు కనుక ఈ ఐడియా నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, అండ్ మీకు బాగా నచ్చితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఇంకా అందరూ కూడా దివాళిని చాలా హ్యాపీగా సేఫ్గా సెలబ్రేట్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. వన్స్ అగైన్ నా వీడియో చూసిన అందరికీ కూడా happy Diwali and safest Deepavali. ఇంకా ఇయర్ మీకు ఈ దీపాల్లాగానే మీ లైఫ్లో కూడా చాలా హ్యాపీనెస్ వెలుగులు చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఫైనల్గా ఈ వీడియో ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you, thanks for watching. Me Uma.